వచ్చి ఇంకా 2.5 నెలలు కూడా కాలే, ఆల్రెడీ మన ఆదోనిలో అదేమో అంటారు కదా, చాలా విచిత్రంగా మాట్లాడతారు. ఎవరు ఏం మాట్లాడతారంటే, ఇప్పుడు మీరు ఒక సామెత కూడా వింటారు, పతివ్రత నైట్ వండితే పద్దెనిమిది గంటలు తెల్లారుతుంది. అలాంటి వాళ్ళు కూర్చొని ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే బాగుందండి, నేను అక్కడ నేను చూస్తున్నాను లాంగ్ టైం నుంచి దేవా అనే అతను, తర్వాత గోపాల్ రెడ్డి పెద్ద ఆయన తాత, తర్వాత ఈ చంద్రకాంత్ రెడ్డి, వీళ్ళంతా కనబడుతుంటారు. అయ్యా సాయి ప్రసాద్ రెడ్డి గారు, మీకు ఒక నిజంగా ఒక నా నుంచి ఒక బెస్ట్ అడ్వైస్ చెప్తాను. అది ఏమిటంటే, మీరు 2024లో ఓడిపోవడానికి ముఖ్య కారణం ఎవరో తెలుసా మీకు? ఈ పెయిడ్ ఎవరు ఇప్పుడు చెప్పిన వాళ్ళు పెయిడ్ ప్రెస్ మీట్ల వల్ల, అదేవిధంగా మీ పుత్రరత్నం వల్ల మీరు ఓడిపోయినారు. ఇప్పటికైనా మీరు మేలుకొని వీళ్ళందరినీ, వీళ్ళకి మాట్లాడక రాలే, మీరు చూసే ఉంటారు ఏం చేసినారు, ఏమి చేసినారు, ఏమి చేసినారు. ఈ బీజేపీ పార్థసారథి గారు, అదేవిధంగా మల్లప్ప గారు, మీనాక్షి నాయుడు గారు, వీళ్ళంతా ఏమి చేసినారు, గెలిచి 2.5 నెలలు అయింది, ఏమి చేసినారు, ఏమి చేసినారు అని అడుగుతున్నారు. నేను ఒకే మాట చెప్పగలను, ఏమి చేసినారు అనే దానికన్నా ఆదోనిలో ఇంతకు ముందు ఉండే రాజకీయం ఇప్పుడు రాజకీయం బాగా చూడండి. రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఫ్రీడమ్ వదిలేసినారు, పోలీస్ డిపార్ట్మెంట్కి ఫ్రీడమ్ వదిలేసినారు, ప్రజలకి ఫ్రీడమ్ వదిలేసినారు, బయట వచ్చి ఫ్రీడమ్గా మాట్లాడుతున్నారు, మనకుండే ఫండమెంటల్ రైట్స్ అన్ని మాట్లాడుతున్నారు. అదేవిధంగా మాలాంటి యువకులకి, యువకులు పార్టీలో రావాలన్న వాళ్ళకి ఫ్రీడమ్ వదులుతున్నారు. ఇంత గొప్ప కార్యక్రమాలు చేస్తున్నారు పార్థసారథి గారు. అదేవిధంగా మీరు చూసే ఉంటారు, పోయినసారి ఒక అధికారి కూడా కాదు, ఒక ఎమ్మెల్యే తనయుడు, ఆయనకి ఏమీ అధికారం లేదు. ఆయన వస్తుంటే ముందు ఒక కారు, వెనుకలో కారు, ఆ వెనుకలో కారు, ఆయన ఒక మిడిల్ కారు ఉండేది. ఇప్పుడు మీరు పార్థసారథి గారిని గమనించినారో లేదో, ఒకే కారులో వస్తుంటాడు, ఒక పిఏ ఒక వీళ్ళు వస్తుంటారు. అంటే ఇక్కడ మీరు గమనించాల్సింది ఏమంటే, మనం కట్టే డబ్బులు, మనం పెట్టుకున్న ఎంప్లాయీస్, ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, పిఎం కానీ, సీఎం కానీ, జనాల కోసం పనిచేసే వాళ్ళు ఎంప్లాయీస్. సో మన డబ్బులు వేస్ట్ చేయకూడదనే పార్థసారథి గారు ఒక ఉద్దేశంతో సింగిల్ కారులో వస్తున్నారు. అదేవిధంగా మీరు చూసే ఉంటారు, నిన్న దేవ ఎంత కామెడీగా మాట్లాడతాడంటే, మేము ఇట్లా ఇది మీరు ఇట్లా చేస్తున్నారు, అట్లా చేస్తున్నారు. ఇంతకుముందు చూసినారు మీరు ఆయన ప్రెస్ మీట్లో, వాడు వీడు సంకనాకు అది ఇది అమ్మ అబ్బా అనేవాడు ఇప్పుడు గారు అంటున్నారు కదా. ఇదే పెద్ద విజయం ఈ కూటమికి. మీలాంటి దుర్మార్గుల్ని, దుష్టుల్ని, అదేవిధంగా పార్టీ మావోయిస్ట్ అంటారు కదా, అలాంటి కార్యకర్తలు మార్చేదే పెద్ద విజయం. అదే మారిపోయింది ఆదోనిలో. మీలాంటి వాళ్ళు ఎవ్వరు లేరు ఇప్పుడు, అంతా మంచిగా పనిచేసే వాళ్ళే ఉన్నారు. అదేవిధంగా మా తాతకి ఒక మాట చెప్పాలనుకున్నా, గోపాల్ రెడ్డి తాతకి, తాత దయచేసి మీరు ఏదో ఇంట్లో మంచిగా రామకృష్ణ అనుకంటూ ఇంట్లో మంచిగా ఇంకొక హ్యాపీగా బతకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆయన అంటున్నాడు, పక్కన కూర్చున్న దేవా తెలుసు అంటున్నాడో తెలియక అంటున్నాడో, పాత వాళ్ళంతా మూల పారేయండి, కొత్త వాళ్ళని తీసుకొని ఆయన అంటున్నాడు, నువ్వు పక్క పో, నువ్వు అవసరం లేదు అనేటట్లు మాట్లాడుతున్నాడు. దయచేసి మీరు అర్థం చేసుకొని ఇంకోసారి ఆ ప్రెస్ మీట్కి రావద్దండి. అదేవిధంగా మీరు దేవ ఎంత డూప్లికేట్ మాటలు మాట్లాడతాడంటే, లిటరలీ ఈ మాటలు ఎందుకు చెప్తున్నానంటే రాసి పెట్టుకోండి. ఎప్పుడైనా కూడా ఒక లీడర్ అనేవాడు ఇతరులకి ఆదర్శవంతంగా ఉండాలి. చేసింది ఏమయ్యా నువ్వు? 70 మందిని ఇంటి దాకా తోలుకొని మా పిల్లల్ని అందరూ కొట్టేసి ఎవరన్నా మర్చిపోతారేమో కానీ జనసేన పార్టీ రాసి పెట్టుకుంటుంది. శ్రీ నారా లోకేష్ గారు ఎలాగ రెడ్ బుక్ మార్చుకున్నారో రాసుకున్నారో ఆదోన్లోనూ అదే మీ వైసీపీ కార్యకర్తలు మా వాళ్ళ మీద దాడి చేసిన వాళ్ళని ప్రతి ఒక్కరిని లీగల్గా, మరి ఇల్లీగల్గా మీలాగా 70 మంది వేసుకొని వచ్చి 100 మంది వేసుకొని వచ్చి ఇలాంటి పనులు చేయం. లీగల్గా మీ డేటా రెడీ చేస్తున్నాం. భగవద్గీతలో ఒకటి ఉంటుంది, కాలం కాలం కన్నా అనుకున్నాక మనం వెళ్ళాలి అని. మీరు ఎందుకు ఆల్రెడీ పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి, శిక్ష అనుభవించాలి అనుకుంటారు? ఇంకా మీకు కొద్ది టైం ఉంది. కృష్ణుడు ఎవరినైనా కానీ చంపాలంటే వాళ్ళకి ఇంకా ఛాన్స్ ఇస్తూనే ఉంటాడు. అలాగా కూటమి ప్రభుత్వం మీకు ఛాన్సులు ఇస్తుంది. ఆ ఛాన్సులు మంచిగా యూజ్ చేసుకొని మంచిగా ఉండండి. లేదంటే ఇంకా కృష్ణులాగా లాస్ట్కి ఒకటి ఉంది కదా, సామ భేద దాన దండోపాయ అనేది, అన్నీ అయిపోయినాయి. ఇంకా లాస్ట్ దండోపాయాలకు మాత్రమే వస్తారని అనుకుంటున్నాం. మీరు ఎప్పుడైనా మేల్కొని మంచిగా ఉండండి. అదేవిధంగా మీరు చూసే ఉంటారు, ఇంతకుముందు నా సోదరుడు రాజు చెప్పినట్లు వెనకల సురక్ష, ఆరోగ్య సురక్ష అనే బ్యానర్ పెట్టుకున్నారు. అయ్యా పార్థసారథి గారు, మల్లపన్న గారు, మీనాక్షి నాయుడు గారు, మీరందరూ దయచేసి మీకు మొక్కుతున్నాను, మనకి మెడికల్ కాలేజ్తో పాటు ఒకటి మెంటల్ కాలేజ్ కూడా తీసుకోరండి అయ్యా. వీళ్ళు ఇంకా మేమే అధికారంలో ఉన్నాం, మేమే అధికారంలో ఉన్నామని భ్రమలో బతుకుతున్నారు. వాళ్ళకి అధికారం లేక మెంటల్ ఎక్కిపోయింది ఆల్రెడీ. వాళ్ళందరినీ ఇంకా మెంటల్ దానికి ఎత్తాల్సిందే. మీరు తెస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మీరు చూసే ఉంటే ఇంకోసారి ఇలాంటి మాటలు మాట్లాడొద్దండి. జనాలకి మంచి జరుగుతుంది. ఇంకా గెలిచి 90 రోజులు కూడా కాలేదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ, అంటే ఆదోనిలో చాలా మంది యువకులు, ఇక్కడ మూడు పార్టీలు ఉన్నాయి కాబట్టి మూడు పార్టీ వాళ్ళు కలిసి ఒక నిర్ణయంకి వస్తారు. మన ఆదోని సిస్టమ్నే మార్చేస్తారు. చాలా వరకు డెవలప్మెంట్స్ జరుగుతాయి ఖచ్చితంగా. ఈ 5 ఏళ్ళలో మీరు రాసి పెట్టుకోండి. నెక్స్ట్ మీరు ఉంటారో లేదో తెలీదు. మీ నాయకులు ఆల్రెడీ బ్యాగేజ్ ఎత్తుకొని వెళ్ళిపోయినారు, మీరు బలవుతారు. దయచేసి మీరు అర్థం చేసుకొని ఈ అభివృద్ధికి మీరు కూడా తోడవుతారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాము. నా పేరు మహేష్ యాదవ్, జనసేన IT coordinator.